ప్రస్తుత జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా చాలా మంది వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయితే చాలా మందిలో యూరిక్ యాసిడ్ సమస్య తీవ్రంగా కనిపిస్తుంది. ఆహారం, డ్రింక్స్లో ఉండే ప్యూరిన్స్ అనే రసాయనాల్ని శరీరం విచ్ఛిన్నం చేసినప్పుడు యూరిక్ యాసిడ్ ఏర్పడుతుంది. బిజీ లైఫ్ స్టైల్, ఎలా పడితే అలా తినడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం, ఇవన్నీ రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతున్నాయి. యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఈ వ్యాధి ప్రధాన లక్షణాల్లో కీళ్ళ నొప్పులు ముందు వరుసలో ఉంటుంది. యూరిక్ యాసిడ్ స్థాయి ఏడు పాయింట్ సున్నా ఎంజీ బై జిఎల్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అది కీళ్ళల్లో స్ఫటికాల రూపంలో పేరుకుపోతుంది. దీంతో కీళ్ళ నొప్పి, వాపు కలుగుతుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ పరిమాణం పెరిగితే అనేక తీవ్రమైన వ్యాధుల ప్రమాదం కూడా పెరుగుతుంది. అందువల్ల దానిని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కొన్ని సహజ నివారణలతో యూరిక్ యాసిడ్ తగ్గించుకోవచ్చు. ఆ చిట్కాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. పెరిగిన యూరిక్ యాసిడ్ తగ్గించుకోవడానికి పెరిగిన ఆహారంలో విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాల్ని భాగం చేసుకోండి. నారింజ, నిమ్మ, ఉసిరి, ఇతర పుల్లని జ్యూస్ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం ద్వారా గౌట్ ప్రమాదం కూడా గణనీయంగా తగ్గుతుంది. యూరిక్ యాసిడ్ తగ్గి కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ పెరుగుతుంది. యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల కీళ్ళలో స్ఫటికాలు పెరుగుతాయి. దీంతో కీళ్ళ నొప్పులు ఎక్కువైపోతాయి. అందుకే ఆహారంలో చక్కెర ఎక్కువగా ఉండే ఫుడ్స్ని తినకండి. Sweets, sugar drinks, processed foods, pack చేసిన ఆహారాలకు దూరంగా ఉండటమే మేలు. లేదంటే యూరిక్ యాసిడ్ ప్రమాదం పెరుగుతుంది. Apple cider vinegar anti inflammatory లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది యూరిక్ యాసిడ్ నుంచి ఉపశమనం కల్పించడంలో సహాయపడుతుంది. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటే వారానికి రెండు నుంచి మూడు సార్లు యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడమే కాకుండా పెరిగిన యూరిక్ యాసిడ్ స్థాయిని కంట్రోల్ చేస్తుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటే కిడ్నీలకు ప్రమాదం. అందుకే పుష్కలంగా నీరు తాగడం అలవాటు చేసుకోండి. రోజుకు కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసులు నీరు తాగండి. తగినంత నీరు తాగడం వల్ల కిడ్నీలు సరిగ్గా పనిచేస్తాయి. శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్లను మూత్రపిండాలు ఫిల్టర్ చేస్తాయి. అంతేకాకుండా యూరిక్ యాసిడ్ శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ పెరుగుతుంది. సహజంగా యూరిక్ యాసిడ్ తగ్గించుకోవడానికి ఆల్కహాల్ తీసుకోవడం మానేయండి. ఆల్కహాల్ వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ పెరగడమే కాకుండా కిడ్నీలు, లివర్ కూడా ప్రమాదమే. అందుకే ఈ అలవాటు మానే ప్రయత్నం చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. అధిక బరువు, ఊబకాయం సమస్యలతో బాధపడే వారికి యూరిక్ యాసిడ్ ముప్పు ఎక్కువ. అందుకే బరువు తగ్గించడానికి ప్రయత్నించండి. సమతుల్య ఆహారం, వ్యాయామాన్ని మీరు జీవన శైలిలో భాగం చేసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలని ఆహారంగా తీసుకోండి. వాకింగ్, యోగా, జాగింగ్ వంటి తేలికపాటి వ్యాయామాలు చేయండి.